Hi guys, welcome back. ఇది వచ్చేసి మా వినాయక చవితి నవరాత్రుల్లో లాస్ట్ డే అనమాట. సో ఇవాళ స్వామిని అయితే ఇక నిమజ్జనానికి తీసుకెళ్తున్నామండి. సో అందుకే మార్నింగ్ వచ్చేసి ఆయన్ని రెడీ చేసేసుకొని ప్రసాదాలు అవన్నీ కూడా ఆయన కోసం అనేసి రెడీ చేసామన్నమాట. సో ఇది ప్రసాదం అన్నీ పెట్టేసి స్వామికి పూజ చేసేసుకొని ఆయనకి ఉద్యాపన చెప్పేసి ఫైనల్గా అయితే ఆయన్ని కదిపేశాము. సో ఇవాళ అయితే ఆయనకి వీడుకోవాలన్నమాట, నిమజ్జనానికి వెళ్తారు. సో ఇక్కడ ఉండే బ్యాచ్ అంతా కూడా ఆయన్ని బాగా మిస్ అవుతున్నాం అనమాట. నైన్ డేస్ ఆయనతోనే గడిపారు కదా, సో వీళ్ళందరూ కూడా ఆయనతోటి లాస్ట్ పిక్ అనమాట. సో ఫైనల్ అయితే ఇక ఆయన్ని పంపించడానికి అందరం కూడా రెడీ అయిపోయాము. సో ఇవాళ అయితే నిమజ్జనం అనమాట. సో మార్నింగ్ ప్రసాదం అయితే పులిహార చేశానండి. సో అవన్నీ కూడాను పిల్లలు హెల్ప్ చేస్తున్నారు. సో తలా ఒక పని చేస్తేనే కదా అవుతుంది, వాళ్ళు కూడా వాళ్ళకి చేతనైనంత వరకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఇది ప్రసాదం చేసేసిన తర్వాత సాంబార్ రెడీ చేస్తున్నాడు మా చిన్నోడు వచ్చేసి. అండ్ కుకింగ్ చేసామన్నమాట, వంటలు చేసాము, కింద భోజనాలు అనమాట. దానికోసం అనేసి అన్నీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఇవన్నీ కూడా ఇంట్లో ఫుడ్ అనమాట. పులిహోరను, ప్రసాదం అండ్ దోసకాయ పప్పు వేసాను. అండ్ వైట్ రైస్ వచ్చేసి వైట్ రైస్ చేసాము, సాంబార్ పెట్టాను అనమాట. ఇది వచ్చేసి వంకాయ కర్రీ అండ్ ఫైనల్గా పచ్చడి అండ్ పెరుగు అనమాట. సో ఇదైతే మా వంటలు ఇవాళ భోజనాలు. ఫైనల్గా మధ్యాహ్నం అయితే అందరం భోజనం చేసేసుకున్న తర్వాత ఇక స్వామిని అయితే ఊరేగింపుకి బండి రెడీ చేసుకుంటున్నారండి. వీళ్ళందరూ కూడా ఆ హడావిడిలో ఉన్నారనమాట. ఒక పక్క బాధగా ఉన్న ఆయన్ని పంపిస్తున్నందుకు, బట్ ఇంకా తప్పదు కదా. నైన్ డేస్ అయితే ఆయనతోటి చాలా మంచిగా ఎంజాయ్ చేసేసామన్నమాట. బాగా పూజలు అవన్నీ కూడా మంచిగా చేసుకున్నాము. సో ఫైనల్గా స్వామిని అయితే ఇక నిమజ్జనానికి వీళ్ళందరూ కుస్తీ పడుతున్నారనమాట బండి ఎక్కించడానికి. చూ చూస్తున్నారు కదా ఎంతమంది కష్టపడి ఎక్కిస్తున్నారు. సో స్వామిని అయితే జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి బండి దగ్గరికి తీసుకెళ్తున్నారనమాట. ఇది వచ్చేసి పిల్లలందరూ కూడా చాలా మిస్ అవుతున్నారండి. ఇవి ఇది వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ఒక పక్క, బట్ అలాగే ఆయన బాగా కూడా మిస్ అవుతున్నారనమాట. సో ఫైనల్ డే వచ్చేసింది అనమాట ఆయన నిమజ్జనానికి పంపించేసేకి. ఈ సంవత్సరానికి అయితే ఇది లాస్ట్ డే అనమాట. ఇది థర్డ్ టైం అండి. ఈసారి కూడా మంచిగా స్వామిని అయితే నిమజ్జనానికి పంపించాం, అన్నీ కూడా మంచిగా జరిగాయి అనమాట. ఇక ఫైనల్ లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత ఇక వారు పోసి స్వామిని స్టార్ట్ చేశారండి.
మా వాడైతే తీన్ మార్ స్టెప్లకి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట, డ్యాన్స్ వేసేస్తున్నాడు. అండ్ నెక్స్ట్ ఇయర్కి ఫుల్గా రెడీ అయిపోతాడు అనమాట. వాడైనా వేసేది కొడుకులైనా వేసేదని వాళ్ళ ఫాదర్ కూడా స్టార్ట్ అయిపోయాడు అనమాట. అలాగే బావలు బామర్దులు అందరూ కలిసేసి మంచిగా స్వామిని డ్యాన్సులతోటి తీసుకెళ్తున్నారు. తీన్మార్ స్టెప్పులతోటి తీన్మార్ వాళ్ళకి వాళ్ళకన్నా వీళ్ళు ఇంకా యాక్టివ్గా డ్యాన్సులు వేస్తున్నారు అనమాట, వాళ్ళు కొట్టే డప్పు కన్నా కూడా ఫాస్ట్గా. సో ఇదైతే ఫైనల్గా వీళ్ళు ఎంజాయ్ చేస్తూ స్వామిని తీసుకొని నిమజ్జనానికి తీసుకెళ్తున్నారండి. మా పిల్లలు అయితే మాత్రం వాళ్ళ మామయ్య చేత ఫైనల్గా డ్యాన్స్ వేయించేశారండి. ఈయన ఎప్పుడు వేయడు, బలవంతం పెట్టేసి మరీ తీన్మార్ స్టెప్పులతోటే వేయించేశారనమాట. స్వామిని అయితే దిగ్విజయంగా ఇక నిమజ్జనానికి తీసుకెళ్లారండి. నిమజ్జనం అయిపోయింది. ఈ పందిరి వేయడానికి ఎన్ని రోజులు కష్టపడి వేశారు, ఆ పందిరి తీయడం కూడా అంతే కష్టమండి. ఈ పందిరి అంతా కూడా మొత్తం ఓపెన్ చేసేసి, వన్ డే ఎలాగో హాలిడే వచ్చింది కదా, ఆ రోజు అంతా ఇదంతా ఓపెన్ చేసేసి ఎక్కడ ఎక్కడ సర్దేసుకున్నారనమాట పిల్లలు. అండ్ ఇదిగో మా వాడు పైకి ఎక్కి మరీ ఓపెన్ చేస్తున్నాడు. ఇలాగా ఈ వినాయక చవితి అయితే ఇలాగా క్లోజ్ అయిపోయిందండి. Thank you.